ఓం సనాతన ధర్మ పురుషః భక్తహృదయ మందిరే సర్వసంగ పరిత్యాగః ప్రేమదేవాయ తే నమః. బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వామి తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, సనాతన ధర్మ సమాజము వ్యవస్థాపకులు బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. చైత్ర పురాణము,7వ అధ్యాయము, మలోత్సర్గ విధివిధానము. మాండవ్య మహర్షి ఈ విధంగా చెప్తున్నాడు. అందుకని మాసములన్నింటిలోకి చైత్రమాసం ముఖ్యమైనదని చెప్పబడుతున్నది. మాసములన్నిటిలోకి మొదటి మాసమని శ్రేష్ఠులైన వారందరి చేత చెప్పబడుతున్నది. అందువలన ఉత్తమములైన మానవులంతా సూర్యుడు కనిపించకముందే అరుణోదయ సమయంలోనే స్నానం చేయడం ఉత్తమమని తత్వవేత్తలైన మునులందరూ ప్రశంసిస్తున్నారు. ఓ మహారాజా, అక్కడ ఒక నిర్ణయం చెప్తాను విను. అంటే అరుణోదయ కాలం అంటే ఏమిటో మనం తెలుసుకోవాలి. ఈ విషయమే మహర్షి తెలియజేస్తున్నారు. సూర్యోదయానికి ముందు 3 గడియల కాలం అరుణోదయ కాలం. అరుణోదయ కాలమైన తరువాత 3 నాడుల లోపల సూర్యోదయం అవుతుంది. ఆ పైన ఘటిక మాత్రమే అని సర్వశ్రేష్ఠులైన సర్వశాస్త్రార్థ పారంగతులైన మునుల చేత చెప్పబడినది. ఎప్పుడు లంకాపట్టణం మధ్యలో సూర్యుని యొక్క దర్శనం అవుతుందో ఆ కాలము, ఆ వారము పౌవృత్తి అనే పేరుతో మునుల చేత చెప్పబడింది.
మహారాజా, శుభప్రదమైన చైత్రమాసం ఈ విధంగా చెప్పబడింది. ఇంతకంటే ఎక్కువ విస్తారంగా చెప్పడం సాధ్యం కాదు. అప్పుడు పుణ్యకీర్తి మహారాజు మహర్షితో, మీ చేత గొప్ప ఫలితాన్ని ఇచ్చే చైత్రమాస స్నానాన్ని గురించి విన్నాము. ఆ స్నాన విధానాన్ని గురించి కూడా నాకు చెప్పండి అని ప్రార్థించాడు. పుణ్యకీర్తి ప్రార్థన విన్న మాండవ్య మహర్షి పుణ్యకీర్తికి ఈ విధంగా చెప్తున్నాడు. పాల్గొన మాసంలోని శుక్లపక్ష దశమి తిథి నాడు ఈ దశమి నుండి చైత్రశుక్ల దశమి వరకు శాస్త్రప్రకారం స్నానం చేస్తాను అని సంకల్పం చేసుకోవాలి. పాల్గొన దశమి నుండి చైత్రశుక్ల దశమి వరకు శాస్త్రప్రకారంగా స్నానం చెయ్యడమే చైత్ర స్నానమని కొందరి అభిప్రాయము. పాల్గొన పూర్ణిమ నుండి చైత్ర పూర్ణిమ వరకు చైత్ర స్నానం అని చెప్పడంలో సందేహమే లేదు. సూర్యుడు మీనరాశిలో ఎప్పటి వరకు ఉంటూ తరువాత మేషరాశిలోకి ప్రవేశిస్తాడో అప్పటి వరకు స్నానం చెయ్యాలని, అప్పటి వరకు మధుమాసమని అన్ని చోట్ల నిర్ణయించబడింది. వ్రతం చేసే వ్యక్తి చేత పవిత్రమైన రోజున మొదటిగా సంకల్పం చేసుకోవాలి. సీతాకాంతుడా, మహావిష్ణు, దీనులను అజ్ఞానమనే చీకటిలో ఉన్న అంధులను పాలించేవాడా, నువ్వు ప్రీతి చెందడం కోసమే మహాశుభప్రదమైన చైత్ర స్నానమును చేయగలను. ఓ హరి, అనేక జన్మలలో ఏ ఏ పాపములను నేను చేశానో వాటన్నింటినీ నేను చేసే ఈ చైత్ర స్నానంతో వెంటనే నాశనము చేయుము అని సంకల్పం చేసుకున్న తర్వాత శుభప్రదమైన నియమాలను పాటించాలి. చక్కని వ్రతం చేసేవాడు రాత్రి ఇంకా కొంచెం ఉంది అనుకున్నప్పుడే నిద్రలేవాలి. కాళ్ళు చేతులు కడుక్కొని 3 సార్లు ఆచమనం చేసి భక్తితో సుఖంగా కూర్చోవాలి. తరువాత తనకు ఇష్టమైన దేవతను తలుచుకోవాలి. ఆ తరువాత కాలకృత్యాలు తీర్చుకోవాలి. కాలకృత్యాలు తీర్చుకునేటప్పుడు బ్రహ్మసూత్రాన్ని అనగా యజ్ఞోపవీతాన్ని వెనుక వైపు కానీ కుడి చెవికి కానీ చుట్టి కానీ ఉంచాలి. కాలకృత్యాలను తీర్చుకునేటప్పుడు మౌనంగా ఉండాలి. రాజా, ఆ తరువాత నేను చెప్పబోయే దివ్యమైన శౌచ ప్రక్రియను అంతా విను అంటూ శౌచక్రియను వివరంగా చెప్పాడు. 7వ అధ్యాయం పరిసమాప్తము.
ఓం సహనాభవతో సహనో భునక్తో సహ వీర్యంకరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి.